Devansh Study Circle. Sound వినిపిస్తుందా? సౌండ్ వినిపిస్తుందా friends? Hi friends, welcome to Devansh Study Circle. TS DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా ప్రతిరోజు క్లాస్ ముఖ్యమైనటువంటి విషయాలు, అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఇంకా లైవ్లో ఎవరు రాలేదు. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఓకే. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరంలో ఆ భగవంతుడు మీకు మంచి ఆశీస్సులు ఇవ్వాలని, మీరు బాగా చదువుకోవాలని, అందుకు ఆ భగవంతుడు మీకు మంచి శక్తిని, ఎనర్జీని ఇవ్వాలని, ఇష్టపడి మీరు చదవాలని, ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యం చేరుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ లక్ష్యం అనేది చేరుకోకుంటే బాధపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఎందుకంటే అంతకంటే గొప్ప పెద్ద లక్ష్యాన్ని మీరు చేరుకోబోతారు అని నా నమ్మకం. ఓకేనా ఫ్రెండ్స్? సో గత కొన్ని రోజులు, ఒక 4-5 రోజులుగా నేను మీ ముందుకు రాలేకపోయాను ఫ్రెండ్స్. మళ్ళీ మిగతా చెప్పాల్సినటువంటి ఇంకో పాఠం మనకుంది. మొత్తం 3వ తరగతి, 4, 5, 6, 7, 7వ తరగతులలో ఉన్నటువంటి తెలుగులో ఉన్నటువంటి పూర్తి విషయాన్ని పాఠం వారీగా, యూనిట్ వారీగా మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మన Devansh Study Circle ప్లేలిస్ట్లో అవన్నీ ఉన్నాయి, మీకు రివిజన్కి ఉపయోగపడతాయి.
Hi friend.
అలాగే నెక్స్ట్ ఇంకోటి ఫ్రెండ్స్, ప్రస్తుతం 8వ తరగతి కొనసాగుతుంది. 8వ తరగతిలో మొత్తం 12 పాఠాలు ఉన్నాయి ఫ్రెండ్స్. 12 పాఠాల్లో ప్రస్తుతం 11వ పాఠం కొనసాగుతుంది ఫ్రెండ్స్. మొదటి పాఠం త్యాగనిరతి, కవి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండో పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగో పాఠం అసామాన్యులు, రచయితల బృందం రాశారు, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఐదో పాఠం శతకసుధ శతక కవులు రాశారు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, కవి ఆచార్య బిరుదురాజు రామరాజు రాశారు. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఏడవ పాఠం మంజీరా, కవి డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రాశారు. ఇతివృత్తం నదీ ప్రశంస, ప్రక్రియ గేయం. ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే, కవి వట్టికోట అల్వారు స్వామి రాశారు. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక. నెక్స్ట్ ఎనిమిదవ పాఠం తొమ్మిదవ పాఠం అమరులు, కవి ఆచార్య కె రుక్నోద్దీన్ గారు రాశారు. ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ కథానిక. నెక్స్ట్ తొమ్మిదవ పాఠం 10వ పాఠం సింగరేణి, కవి రచయితల బృందం రాశారు. ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. 11వ పాఠం కాపు బిడ్డ, కవి గంగుల సాయిరెడ్డి రాశారు. ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ పద్యం. నెక్స్ట్ 12వ పాఠం మాట్లాడి నాగలి, కవి పోనుకున్నం వరకే, అనువాదం ఎస్ వేణుగోపాలరావు. ఇతివృత్తం జంతు ప్రేమ, ప్రక్రియ అనువాద కథ. ఫ్రెండ్స్, సో 11వ పాఠం కాపు బిడ్డ మనకు నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. కాపు బిడ్డలో పార్ట్ 1 చెప్పాను ఫ్రెండ్స్. ఈ యొక్క కవి గంగుల సాయిరెడ్డి రాశారు. ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ పద్యం. దేవాన్స్, ఒకసారి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు చెప్పు. ఏం కాదు, ఏం కాదు, చెప్పు. అందరికీ నమస్కారం చేయి ఫస్ట్. నమస్కారం చేయి. అందరికీ నమస్కారం చెప్పు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు చెప్పు. అదే చెప్పాలా? చెప్పు నాన్న. దేవాన్ని చెప్తలే, నేను చెప్తా. మీకు మరొకసారి చెప్తున్నాను, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా మీ కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఓకే, వెళ్ళు మరి క్లాస్ తీసుకున్నాను. ఓకే, ఈ యొక్క కాపు బిడ్డ మొదటి కంప్లీట్ అయిపోయింది పార్ట్ 1. అయితే పార్ట్ 2లో ఫ్రెండ్స్ మనకి ఇందులో ఉన్నటువంటి అర్థాలు, అలాగే పర్యాయ పదాలు, నానా అర్థాలు మేము ముందుకు తీసుకొస్తాను పార్ట్ 2లో. అర్థాలు: పూనిన అంటే తలపెట్టిన, వృచ్చిక, వృచ్చిక అంటే తేలు, సైదువారు, సైచువారు అంటే సహించేవారు, సైచువారు అంటే సహించేవారు, మాపు శీతంబుల్ అంటే సాయంకాలపు చలిలో, ఒరిగిన అంటే పండుకున్న, కర్షకుడు అంటే రైతు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పర్యాయ పదాలు. పర్యాయ పదం అంటే ఏమో చెప్పాను ఫ్రెండ్స్.
ఒక పదానికి, ఒక వర్డుకు అదే అర్థం వచ్చే పదాలన్నీ కూడా పర్యాయ పదాలే. నానార్థాలంటేమో ఒక పదంకు ఒక పదం ఉంటుంది, కానీ అదే పదము మనము ఒక ప్లేస్లో ఒక విధంగా వాడతాం, అదే పదాన్ని ఇంకో ప్లేస్లో ఒక విధంగా వాడతాం. అంటే నానా అంటే అర్థాలు చాలా రకాలు వస్తాయి. పదం ఒక్కటే కానీ అర్థాలు చాలా రకాలుగా వస్తే అవి నానా అర్థాలు. పదం ఒక్కటే అర్థాలు సేమ్ వస్తే పర్యాయ పదాలు. ప్రజెంట్ పర్యాయ పదాలు చెప్తున్నా ఫ్రెండ్స్. సైనికుడు, సారీ సైరికుడు. సైరికుడు అంటే చూడండి ఫ్రెండ్స్, మనకు చాలా విషయాలు తెలియనున్నాయి. సైరికుడు అంటే రైతు, కర్షకుడు, కృషివలుడు. సైరికుడు యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ మంచు. మంచు యొక్క పర్యాయ పదాలు హిమము, తుయీనం, నియారం. శత్రువు. శత్రువు యొక్క పర్యాయ పదాలు వైరి, విరోధి, పగతుడు. పగతుడు అని కూడా అంటాం. అంధకారం. అంధకారం యొక్క పర్యాయపదం చీకటి, తమస్సు, ద్వాంతం. నెక్స్ట్ సర్పం. సర్పం యొక్క పర్యాయపదం పాము, భుజంగం. భుజంగం చూడండి, భుజంగం సర్పం యొక్క పర్యాయపదం. నెక్స్ట్ తాపసి. తాపసి యొక్క పర్యాయపదం తపస్వి, తపసి, యోగి. నెక్స్ట్ మైత్రి. మైత్రి యొక్క పర్యాయపదం స్నేహం, చెలిమి, సోపతి. నెక్స్ట్ వాన. వాన యొక్క పర్యాయపదాలు వర్షం, వృష్టి, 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 వృష్టి. నెక్స్ట్ వేసవి. వేసవి యొక్క పర్యాయపదం వేసంగి, గ్రీష్మం, ఎండాకాలం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క కాపు బిడ్డలో ఉన్నటువంటి పర్యాయపదాలు మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు నానార్థాలు. చీకటి. ఇక చూడండి ఫ్రెండ్స్, పర్యాయ పదాలకు నానార్థాలకు తేడా ఏంటో చెప్పాను. సో చీకటి, చీకటికి అంధాకారం, ఇది నానార్థం. చీకటి అంటే అంధాకారం అంటాం, దుఃఖం అంటాం, రాత్రి అంటాం. చూడండి, పదం ఒకటి అర్థాలు చాలా వస్తే నానార్థాలు. దిక్కు, దిశ అంటాం, ఓకే. మళ్ళీ వైపు అంటాం, శరణం అంటాం. చూడండి. నెక్స్ట్ మిత్రుడు. మిత్రుడు సూర్యుడు అంటాం, స్నేహితుడు అంటాం. అంటే నానార్థాలు వస్తున్నాయి. సుధా యొక్క నానార్థాలు చూసుకుంటే అమృతము, సున్నము, పాలు. నెక్స్ట్ ఫ్రెండ్స్ వృత్పత్తి అర్థాలు. సైరికుడు. సైరికుడు అంటే రైతు. చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సైరికుడు అంటే రైతు, రైతు, రైతు.
సైరికుడు ఉత్పత్తి అర్థం. శిరముతో నేలను దున్నువాడు రైతు. నెక్స్ట్ వేత్త, బాగా తెలిసినవాడు, శాస్త్రవేత్త అంటాం కదా, బాగా తెలిసినవాడు వేత్త అంటే, అంటే జ్ఞాని, జ్ఞాని. నెక్స్ట్ మౌని అంటే మౌనముగా ఉండువాడు, మౌని మౌనముగా ఉండువాడు తపసి. నెక్స్ట్ మిత్రుడు, అన్ని అంటే ఇవన్నీ ఉత్పత్తి అర్థం చెప్తున్నా. మిత్రుడు అన్ని ప్రాణుల యందు సమభావన కలవాడు మిత్రుడు. ఓకే, ప్రకృతి వికృతులు ఫ్రెండ్స్. ప్రకృతి అంటే ఏమో చెప్పాను, వికృతి అంటే ఏమో చెప్పాను. గతంలో వాడినటువంటి పదాలను ప్రస్తుతం కూడా వాడితే ప్రకృతి, ఆ పదాలకు చేంజ్ చేసి వాడితే వికృతి. రాత్రి అని ముందు అంటుంటే ముందున్నట్టుంటే అది రాత్రి, కానీ దాని వికృతి కొందరు అంటే ఇప్పుడు ఎట్లా వాడతారంటే రాతిరి, శుచి, సిచ్చు. ఫస్ట్ చెప్పేది పర్యాయ ప్రకృతి, తర్వాత చెప్పేది వికృతి. పశువు, పసరము, పశువు, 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 పసరం. ఆహారం, ఆహారం అంటే ప్రకృతి. ఓగిరం వికృతి. బ్రహ్మ ప్రకృతి, బొమ్మ వికృతి. గర్వం ప్రకృతి, గారువం వికృతి. చంద్రుడు ప్రకృతి, చందురువు వికృతి. గౌరవం ప్రకృతి, గారావం వికృతి. అడవి ప్రకృతి, అటవి వికృతి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సందులు. తాపసేంద్ర, తాపస ప్లస్ ఇంద్ర గుణసంధి. పరమన్నం, పరమ ప్లస్ అన్నం సవర్ణ దీర్ఘ సంధి. కేలెత్తి, కేలు ప్లస్ ఎత్తి ఉత్వసంధి. గాఢంధకారం, గాఢ ప్లస్ అంధకారం సవర్ణ దీర్ఘ సంధి. కొంపంత, కొంప ప్లస్ అంత అత్వసంధి. సవర్ణ దీర్ఘ సంధి అంటే మళ్ళీ ఒకసారి మనకు ఇక్కడ నిర్వచనం ఇవ్వడం జరిగింది. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశంగా వచ్చును. ఇది సవర్ణ దీర్ఘ సంధి. సంయమీంద్ర, సంయమి ప్లస్ ఇంద్ర. గాఢంధకారం, గాఢ ప్లస్ అంధకారం. వ్యాగాద్రి, వ్యాఘ్ర ప్లస్ ఆది. ఉత్తమహారం, ఉత్తమ ప్లస్ ఆహారం. ఇవన్నీ నేను చెప్పేటి సవర్ణ దీర్ఘ సంధి. పరమాన్నం, పరమా ప్లస్ అన్నం. వజ్రాయుధం, వజ్రా ప్లస్ ఆయుధం. ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ ఇప్పుడు గుణసంధి. ఆకారంనకు ఈ ఊరులు పరమైనప్పుడు ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. కూలేంద్ర, కుల ప్లస్ ఇంద్ర, ఇవి గుణసంధి చెప్పేటి. తాపసేంద్ర, తాపస ప్లస్ ఇంద్ర. నెక్స్ట్ ఉత్వసంధి. ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అగు, ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అగు. శాంతులెవరు, శాంతులు ప్లస్ ఎవరు.
వెత్తలెవరు, వెత్తలు ప్లస్ ఎవరు. చేతులెత్తి, చేతులు ప్లస్ ఎత్తి. కన్నెత్తి, కన్ను ప్లస్ ఎత్తి. పశువుల గును, పశువులు ప్లస్ అగును. నెక్స్ట్ అత్వ సంధి ఫ్రెండ్స్. ఇప్పుడు అత్తునకు సంధి బహుళ ముగనగు. ఇంతైనా, ఇంత ప్లస్ అయినా. కొండంత, కొండ ప్లస్ అంత. నెక్స్ట్ ఇత్వ సంధి. ఏమ్యాదులలోని క్రియాపదాలలోని ఇత్తునకు సంధి వైకల్పికంగా వస్తుంది. ఎక్కడైనా, ఇప్పుడు ఇది నేను చెప్పేది ఇత్వ సంధి. ఎక్కడా ప్లస్ అయినా ఇత్వ సంధి. నెక్స్ట్ గసడావాదేశ సంధి. ప్రథమ మీది పురుషములకు గసడాదావాలు బహుళముగనుగు. నందనవనములుగా, నందన వనములుగాగా, నందనవనములు ప్లస్ కాగా గసడావాదేశ సంధి. దాని జూడవు, దాని ప్లస్ జూడవు. ఓకే. నెక్స్ట్ సమాసాలు. కష్ట సుఖములు, కష్టమును సుఖమును. ఇక చెప్పేస్తారు ఫ్రెండ్స్ మీరు. ఏ సమాసం? కష్టమును సుఖమును, ద్వంద్వ సమాసం. శత్రుమిత్రులు, శత్రువును మిత్రుడును, ద్వంద్వ సమాసం. సర్పవృచ్చికములు, సర్పమును వృచ్చికమును, ద్వంద్వ సమాసం. తాపసేంద్రుడు, తాపసుల యందు శ్రేష్ఠుడు, సప్తమి తత్పురుష సమాసం. పెనుగాలి, పెనుదైన గాలి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మండు వేసవి, మండుదైన వేసవి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దివ్యమూర్తి, దివ్యమైన మూర్తి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఎత్తు మేడలు, ఎత్తువైన మేడలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఉత్తమ ఆహారం, ఉత్తమైన ఆహారం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పరమాన్నం, గొప్పదైన అన్నం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం ఫ్రెండ్స్. గులకశీల, గులకదైన శీల, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కటిక చీకటి, కటికదైన చీకటి, విశేషణ పూర్వపద కర్మధారయం. పట్టుబట్ట, పట్టుదైన బట్టలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ ఫ్రెండ్స్ అలంకారములు. రైతు మునివలె తెల్లవారుజామునే లేస్తాడు. రైతు మునివలె తెల్లవారుజామునే లేస్తాడు. ఇక్కడ ఉపమా అలంకారం అయిపోయింది. వంగిన చెట్టు కొమ్మ గొడుగు పట్టినట్లుంటుందా అన్నట్లున్నది, ఉత్ప్రేక్ష అలంకారం.
అక్కడ లేక ఇక్కడ లేక మరెక్కడ ఉన్నట్లు ప్రత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఉత్పలమాల లక్షణాలు చెప్తాను. ఈ యొక్క క్లాస్లో చంపకమాల లక్షణాలు చెప్తాను. ఉత్పలమాల, ఇప్పుడు నేను ఆట వేలేది పద్యం రాశాను కదా, ఆట వేలేదిలో ఒకసారి పద్యం వినిపిస్తాను. చాలా అందరికీ ఉపయోగపడే ఫ్రెండ్స్, నాకు మీకు అందరికీ సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో రాసినటువంటి పద్యం ఫ్రెండ్స్. రెప్పపాటులోన కుప్పకూలుచునుండే ఇల్లు చేర్చు రోడ్డె ఒళ్ళు విరుచు, వానములో చాలా పదిలంగా నడుపుము చిలుకవారి మాట వెలుగుబాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ఫస్ట్ లైన్ రెప్పపాటులోనే కుప్పకూలుచునుండే. సెకండ్ లైన్ ఇల్లు చేర్చు రోడ్డె ఒళ్ళు విరుచు. మూడు, వానములు చాలా పదిలంగా నడుపుము చిలుకవారి మాట వెలుగుబాట. ఈ యొక్క నాలుగు పాదాలు. ఇక్కడ కూడా ఫ్రెండ్స్ ఉత్పలమాలలో పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి సేమ్. ప్రతి పాదంలో బారాన బాబారావా అనే గణాలు ఉంటాయి. ఇక్కడ 10వ అక్షరం యతిస్థానం, ప్రాస నియమం ఉంటుంది. పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, బారానా బాబారావా. ఉదాహరణకు లెక్కకు రాని కోరికల రీతుల లోబడి మానవుండిటుల్ యుక్కిరి బిక్కిరి తిరుగుచుండును గాని విశిష్టమ రముల్ ఆకలి దప్పులిన్ వనట నందిన వారికి పట్టెడన్నమో. నెక్స్ట్ ఫ్రెండ్స్ చంపకమాల. ఇందులో నాలుగు పదాలు ఉంటాయి. నాజాబా జాజారా అనే గణాలు ఉంటాయి. పాదంలో 21 అక్షరాలు ఉంటాయి. ఇక్కడ 20 అక్షరాలు ఉన్నాయి ఇక్కడ ఉత్పలమాలలో. కానీ చంపకమాల వచ్చేసరికి 21 అక్షరాలు. ప్రతి పాదంలో 11వ అక్షరం ఎతిస్థానం. ఇక్కడ 10వ అక్షరం ఎతిస్థానం. ఇక్కడ ఉత్పలమాలలో ఇక్కడ 11వ అక్షరం. ప్రాస నియమం ఉంటుంది. ఉదాహరణకు అని ననుగ్రహించితి మహావి యాయంచు సంతసం రుణశిబితతు క్షణం భయసి పుత్రి కానాత్మ శరీర కర్తనం తనకు ఫలంబు లేదని యోధం దలపోయడు కీర్తి గోరునా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వాక్యాలు. నేలను దున్నే సాధులు ఎవరు? ప్రశ్నార్థక వాక్యం. క్వశ్చన్ ఉంది కాబట్టి ప్రశ్నార్థక వాక్యం. రైతు అందరికీ అన్నం పెడతాడు, ఇది సామాన్యార్థక వాక్యం. సామాన్య.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో 11వ పాఠం కాపు బిడ్డ అయిపోయింది. మళ్ళీ మరొక క్లాస్లో ఒకే ఒక లెసన్ చెప్పేసుకుంటే 8వ తరగతిలో మొత్తం కంప్లీట్, 3 నుంచి 8వ తరగతి వరకు తెలుగు మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒకే ఒక లెసన్ ఉంది. ఆ లెసన్ పేరే మాట్లాడే నాగలి. మాట్లాడే నాగలి చాలా గొప్ప పేరుతో మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. మాట్లాడే నాగలి చూడండి, కవులు ఎంత చక్కగా రాశారు. మాట్లాడే నాగలి. మరి నాగలి ఏం మాట్లాడింది, ఏ విధంగా, అందులో ఉన్న అర్థాలేమి, పర్యాయ పదాలేమి, నానార్థాలేమి, అన్ని విషయాలను మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.